సార్ నమస్తే సార్ సార్ నేను రామ్ రెడ్డి మాట్లాడుతున్నా సార్ స్పీకర్ ఆన్ చేశాను సార్ ఇక్కడ అనిత గారు అలాగే ఫారూక్ గారు ఇన్చార్జ్ గారు ఉన్నాం సార్ ఇక్కడ ఘటనలో రెస్పీట్ గా ఉన్నాం సార్ ప్రెస్ అంతా మా ముందర ఉన్నారు ఆ పాప ఇంటికి వచ్చాం వాళ్ళ పేరెంట్స్ ని కన్సోల్ చేశాం సార్ ఒక్కసారి వాళ్ళ ఫాదర్ తో మాట్లాడండి సార్ ప్లీజ్ సార్ సార్ నమస్తే సార్ నేను పాప ఫాదర్ ని సార్ అవును సార్ ఇది చాలా బాధాకరమైన విషయం సార్ చిన్నపిల్ల ఇంటి ముందర ఆడుకుంటా ఉంటే ఈ మాదిరి జరిగింది సార్ మీ మీద సార్ ఇంటి ముందర ఆడుకుంటా ఉంటే ఏడున్నర గంటలకు సాయంత్రం పూట ఆదివారం రోజు కనిపించకుండా అయిపోయింది సార్ మా పాప తర్వాత పోలీసు టీములు వచ్చినారు సిఐ శ్రీనివాస్ సార్ వచ్చి ఎస్పి సార్ అంతా స్పందించి రిపోర్ట్ తీసుకున్నారు డే అండ్ నైట్ త్రీ డేస్ ఇక్కడే ఉండి పాప కోసం అంతా ప్రయత్నం చేసినారు సార్ కాకపోతే పాప మూడో రోజు రెండవ తేదీనాడు సమ్మర్ షాంక్ లో సేవమై దొరికింది సార్ మాకు తర్వాత పోలీస్ శాఖ వారు పోలీస్ స్టేషన్ పోస్ట్ పోయి ఎస్పీ సార్ ఆ రోజు నాకు హామీ ఇచ్చినారు సార్ నిందితుల్ని ఖచ్చితంగా పట్టుకుంటామని చెప్పి చెప్పినారు సార్ హామీ ఇచ్చినారు పట్టుకున్నారని ఈరోజు టీవీలో అంతా తెలి తెలియజేసినారు సార్ మీ గవర్నమెంట్ మీద మీ మీద నమ్మకం ఉంది సార్ మాకు వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ కఠినంగా శిక్షించాలా సార్ మరియు ఇంకో మాదిరి ఈ చిన్న పిల్లల గురించి ఎవరైనా తాకాలంటే భయపడాలి సార్ ఆ విధంగా కఠినంగా శిక్షిస్తే తప్ప ప్రజలకు ప్రజల మధ్యలో జరగల సార్ ఇది వాళ్ళకి ఈ మాదిరి చేస్తే ఇంకో పిల్లల్ని ఎవరిని కూడా తాకకుండా ఉంటారు సార్ అవసరమైతే ఏం చేయాలి తప్పకుండా చేయాలి దుర్మార్గులు వేయడం ఇలాంటి ఘోరాలు చేసే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదు అవును సార్ ఏంటి వాళ్ళు వాళ్ళకి ఎందుకు చేశారు ఏమో ఉంటే అన్ఎక్స్పెక్టెడ్ గా అదే తీసుకొని వెళ్ళిపోయినారు సార్ మామూలు డైలీ ఆడుకుంటే ప్లేసే సార్ మా ఇంటి ముందరే సార్ ఎక్కడో కాదు ఆడుకుంటా అంటే ఏడున్నర గంటలకు అట్లా ఉన్నింది కరెంట్ కూడా పది నిమిషాలు పోయిందంట ఇట్లా జరిగింది సార్ రిపోర్ట్స్ కూడా వచ్చినాయి మా పాపకు ఏమి ఎక్కడ టచ్ చేసినట్లు కానీ ఏమి అత్యాచారం చేసినట్లు అట్లంతా ఏమీ లేదు సార్ అక్కడే మా పోస్ట్ మాస్టర్ దగ్గరే చెప్పినారు అట్లంతా మీ బాబుకి ఏమి టచ్ చేయలేదు కాకపోతే మెయిన్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మేము మీకు అందజేస్తామని ఎస్పీ సారు చెప్పినారు సార్ అదే మనం పట్టుకున్నాము పట్టుకో మా చెప్పారు నాకు పట్టుకున్నాం అని చెప్పారు యాక్షన్ తీసుకున్నారు అవన్నీ ఉన్నాయి మీకేమైనా సందేహం ఉందని మీ వర్షన్ లో చెప్పినాం సార్ అన్ని డీటెయిల్స్ అన్ని పోలీస్ శాఖకు అందజేసినాం సార్ మా తరఫున డీటెయిల్స్ డౌట్లు ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు ఫోన్ నెంబర్లు డీటెయిల్స్ అన్ని ఇచ్చినాం సార్ ఇచ్చినాం సార్ ప్రతి ఒక్కటి ఇచ్చినాము సిఐ శ్రీనివాసులు సారు బాగా ప్రయత్నం చేసినారు మా వెంటే ఉండి ఇరవై నాలుగు గంటలు సహకారం అందించి ఎస్పి సారు డిఎస్పి సార్లు ప్రతి ఒక్క పోలీస్ శాఖ మాత్రము ప్రతి ఒక్కరు ఫుల్ గా రెస్పాండ్ అయ్యి బాగా ఇది చేసినారు సార్ బాబన్న గారు ఇక్కడే వచ్చి రావడము మాట్లాడడము పోవడము అంతా చేసినారు సార్ అవును సార్ అవును సార్ ఇంకోసారి ఇట్లాంటి పనులు చేయాలంటే భయం ఉండాలి సార్ ఆ విధంగా శిక్షించాల మీరు టౌన్ టౌన్లో ఇరవై ఇరవై తొమ్మిదో తారీఖున రాత్రి ఏడున్నర గంటలకి ఒక మైనర్ ఆరు సంవత్సరాల మైనర్ బాలిక అపహరణకు గురవటం మనందరికీ కూడా తెలుసు అపహరణకు గురైన వెంటనే సుమారుగా రాత్రి పదకొండు గంటల టైంలో వాళ్ళ ఫాదర్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వగా సుమారుగా ఎస్పీ దగ్గర నుంచి డిఎస్పీ లెవెల్ ఆఫీసర్స్ కానీ చుట్టుపక్కల సిఐలు ఎస్ఐలు అందరూ కూడా సుమారుగా రెండు రోజులుగా దగ్గర దగ్గర పన్నెండు టీములను ఏర్పాటు చేసి ఆ అమ్మాయి అపహరణకు గురైన అమ్మాయి సజీవంగా దొరక దొరకాలి అని చెప్పి చాలా పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా సెర్చ్ చేయడం మొదలు పెట్టారు దర్యాప్తు చేయడం మొదలు పెట్టారు వెతకడం మొదలు పెట్టారు దురదృష్ట శాస్తూ రెండవ తారీఖున ఉదయం ఇక్కడ మనకి స్టోరేజ్ ట్యాంక్ లోని ఆ అమ్మాయి శవమై తేలటం అన్నది నిజంగా చాలా బాధాకరమైన విషయం నిజంగా ఒక తల్లిదండ్రులకి తీరని శోకం అది ఆ తల్లిదండ్రులకే కాదు సార్ నమస్తే సార్ సార్ నేను రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతున్నా సార్ స్పీకర్ ఆన్ చేశాను సార్ ఇక్కడ అనిత గారు అలాగే ఫారూక్ గారు ఇన్ఛార్జ్ గారు అందరూ ఉన్నాం సార్ ఇక్కడ ఘటనలో ప్రెస్ ఉన్నాం సార్ ప్రెస్ అంతా మా ముందర ఉన్నారు మా పాప ఇంటికి వచ్చాము వాళ్ళ పేరెంట్స్ని కన్సోల్ చేశాం సార్ ఒక్కసారి వాళ్ళ ఫాదర్తో మాట్లాడండి సార్ ప్లీజ్ సార్

కనిపించకుండా అయిపోయింది సార్ మా పాప తర్వాత పోలీసు టీములు వచ్చినారు సిఐ శ్రీనివాస్ సార్ వచ్చి ఎస్పి సార్ అంతా స్పందించి రిపోర్ట్ తీసుకున్నారు డే అండ్ నైట్ త్రీ డేస్ ఇక్కడే ఉండి పాప కోసం అంతా ప్రయత్నం చేసినారు సార్ కాకపోతే పాప మూడవ రోజు రెండవ తేదీనాడు సమ్మర్ షాంక్ లో సేవమై దొరికింది సార్ మాకు తర్వాత పోలీసు వారు పోలీస్ స్టేషన్ పోస్ట్ మార్టంకి పోయి ఎస్పీ సారు ఆ రోజు నాకు హామీ ఇచ్చినారు సార్ నిందితుల్ని ఖచ్చితంగా పట్టుకుంటామని చెప్పి చెప్పినారు సార్ మామీ ఇచ్చినారు పట్టుకున్నారని ఈరోజు టీవీలో అంతా తెలిసి తెలియజేసినారు సార్ మీ గవర్నమెంట్ మీద మీ మీద నమ్మకం ఉంది సార్ మాకు వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ కఠినంగా శిక్షించాలి సార్ మరియు ఇంకో మాదిరి ఈ చిన్న పిల్లల గురించి ఎవరైనా తాకాలంటే భయపడాల సార్ ఆ విధంగా కఠినంగా శిక్షిస్తే తప్ప ప్రజలకు ప్రజల మధ్యలో జరగాల సార్ ఇది వాళ్ళకి ఈ మాదిరి చేస్తే ఇంకో పిల్లల్ని ఎవరిని కూడా తాకకుండా ఉంటారు సార్ అవసరమైతే ఏం చేయాలి అన్ని చేద్దామని తప్పకుండా చేయాలి దుర్మార్గులు వేయడం ఇలాంటి ఘోరాలు చేసే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదు అవును సార్ ఏం చేయాలని చూపిద్దాం కానీ ఏంటి కారణం ఏంటి ఏమైనా ఉన్నాయా మీ నుంచి వాళ్ళు వాళ్ళకి ఎందుకు మరి చేశారు ఏమో తెలియదు సార్ ఆడుకుంటా ఉంటే అన్ఎక్స్పెక్టెడ్ గా అదే తీసుకొని వెళ్ళిపోయినారు సార్ మామూలు డైలీ ఆడుకునే ప్లేసే సార్ మా ఇంటి ముందరే సార్ ఎక్కడో కాదు ఆడుకుంటా అంటే ఏడున్నర గంటలకు అట్లా ఉన్నింది కరెంటు కూడా ఒక పది నిమిషాలు పోయిందంట ఇట్లా జరిగింది సార్ రిపోర్ట్స్ కూడా వచ్చినాయి మా పాపకు ఏమి ఎక్కడ టచ్ చేసినట్లు కానీ ఏమి అత్యాచారం చేసినట్లు అట్లంతా ఏమీ లేదు సార్ అక్కడే మా పోస్ట్ మాస్టర్ దగ్గరే చెప్పినారు అట్లంతా మీ పాపకు ఏమి టచ్ చేయలేదు కాకపోతే మెయిన్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మేము మీకు అందజేస్తామని ఎస్పి సారు చెప్పినారు సార్ మేము మనం పట్టుకున్నాము పట్టుకో మనోడు కూడా చెప్పారు నాకు పట్టుకుందాం అని చెప్పారు ఐటమ్ తీసుకుండగా వెన్నీ ఉన్నాయి మీకేమైనా సందేహం అందరి వర్షంలో చెప్పినాం సార్ అన్ని డీటెయిల్స్ అన్ని పోలీస్ శాఖకు అందజేసినాం సార్ మా తరఫున డీటెయిల్స్ డౌట్లు ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరి ఫోన్ నెంబర్లు డీటెయిల్స్ అన్ని ఇచ్చినాం సార్ మన సార్ తరపరి చెట్టు అన్ని ఇస్తే ఏం చేయాలో లాజికల్ గా తీసుకుపోద్దు ఇచ్చినాము సార్ ప్రతి ఒక్కటి ఇచ్చినాము సిఐ ఐ శ్రీనివాసులు సారు బాగా ప్రయత్నం చేసినారు మా వెంటే ఉండి ఇరవై నాలుగు గంటలు సహకారం అందించి ఎస్పీ సారు డిఎస్పీ సార్లు ప్రతి ఒక్క పోలీస్ శాఖ మాత్రము ప్రతి ఒక్కరూ ఫుల్గా రెస్పాండ్ అయ్యి బాగా ఇది చేసినారు సార్ బాబన్న గారు ఇక్కడే వచ్చి రావడము మాట్లాడము పోవడము అంతా చేసినారు సార్ అవును వచ్చినారు సార్ అవును సార్ ఇంకోసారి ఇట్లాంటి పనులు చేయాలంటే భయం ఉండాలి సార్ ఆ విధంగా శిక్షించాలా మీరు Difícil, isso é isso que eu fazer fichista, com a gente do, o é